గజ్వేల్ నియోజకవర్గ అభివృద్ధిలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇంచార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి ఆరోపించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ ముంపు గ్రామాల ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను పూర్తిగా మర్చిపోయారన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ముంపు గ్రామాల ప్రజలను, రైతులను మోసం చేస్తున్నారని మండిపడ్డారు. ఏటిగడ్డ కిష్టాపూర్లో దీక్ష సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి చేసిన వాగ్దానాలు ఇప్పటి వరకు అమలు కాలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సమస్యలపై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మాదా శ్రీనివాస్, పట్టణ అధ్యక్షుడు నమాజ్ మీరా, మాజీ జెడ్పీటీసీ మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
ధర్నా చేయాల్సి వస్తే రేవంత్ రెడ్డి ఇంటి ముందు ధర్నా చేయాలి. గజ్వేల్లో మల్లన్న సాగర్ కింద, కొండపోచమ్మ సాగర్ కింద కొన్ని పెండింగ్ కెనాల్స్ ఉన్నాయి. కెనాల్స్ తవ్వాలి. రింగ్ రోడ్ కొంత పెండింగ్ ఉంది, దాన్ని కంప్లీట్ చేయాలి. గజ్వేల్లో దాదాపుగా ఇంకొక ఐదు వందల కోట్ల రూపాయల డెవలప్మెంట్ ఉంది, దాన్ని పూర్తి చేయాలి. గతంలో రెండు వందల కోట్ల రూపాయలు కేసీఆర్ గారు శాంక్షన్ ఇస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక వీటిని రద్దు చేసిండ్రు. గజ్వేల్ మొత్తానికి ఒక ఐదు వందల కోట్ల రూపాయలు అయితే పెండింగ్ వర్క్లన్నీ కంప్లీట్ అయిపోతాయి. గజ్వేల్లో మల్లన్న సాగర్ కింద, కొండపోచమ్మ సాగర్ కింద are and are కాలనీకి కావాల్సినటువంటి సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే రేవంత్ రెడ్డి గారు కిష్టాపురంలో నిరాహార దీక్ష చేసిన రోజు ఆరు లక్షలకు పన్నెండు లక్షలు ఇవ్వాలి, పన్నెండుకి ఇరవై నాలుగు ఇవ్వాలని చెప్పి మాట్లాడిండు. మరి అధికారం చేపట్టి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు దీని మీద మాట్లాడలే. ధర్నా చేయాల్సి వస్తే రేవంత్ రెడ్డి ఇంటి ముందు ధర్నా చేయండి, పెండింగ్ వర్కుల కోసం ధర్నా చేయండి. వర్గల్లో ఇండస్ట్రియల్ పెట్టుకున్నారు, ఇండస్ట్రియల్లో టెంట్ వేసిరు. టెంట్ వేసి బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ పది లక్షల రూపాయలు ఎకరానికి ఇచ్చిండు. మా పార్టీ అధికారంలోకి వస్తే అరవై లక్షల రూపాయలు ఇస్తాం ఎకరానికి, ఇంట్లో ఎందరుంటే అందరికి ప్లాట్లు ఇస్తాం అని మాట్లాడినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇక్కడ పోయిండు, పొన్నం ప్రభాకర్ ఇక్కడ పోయిండు, దామోదర్ రాజనరసింహ ఇక్కడ పోయిండు. ధర్నా చేయాల్సి వస్తే వాళ్ళ ఇంటి ముందు ధర్నా చేయాలి. గజ్వేల్ నియోజకవర్గాన్ని ఒక మల్లన్న సాగర్, ఒక కొండపోచమ్మ సాగర్, ఒక హార్టికల్చర్ యూనివర్సిటీ, ఒక ఫారెస్ట్ కాలేజ్, ఒక ఐఓసి బిల్డింగ్, ఒక ఎడ్యుకేషన్ హబ్బు నిర్మాణం చేసింది కేసీఆర్. మీకు చిత్తశుద్ధి ఉంటే జగదేపూర్లో రెసిడెన్షియల్ స్కూల్ అవసరం ఉంది, మైనార్టీలకు రెసిడెన్షియల్ స్కూల్ అవసరం ఉన్నాయి, నిర్మాణం చేయండి.